ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం కొలువుతీరింది. ఊహించినట్టే TDP BJP మధ్య పొత్తు కుదర్చడంలో కీలకంగా వ్యవహరించిన Janasena అధినేత Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయ్యారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. Pawan Kalyan తో పాటు Janasenaకు చెందిన మరో ఇద్దరు శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కు కేబినెట్ హోదా లభించింది. ఆహారం, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖను నాదెండ్ల స్వీకరించారు. పర్యాటకం, సాంస్కృతికం, సినిమాటోగ్రఫీ శాఖలు కందుల దుర్గేష్ కు దక్కాయి. అక్కడి దాకా అంతా బాగానే ఉన్నప్పటికీ ఇరవై ఒక్క మంది శాసనసభ్యుల బలం ఉన్న Janasenaకు మంత్రివర్గంలో సరైన ప్రాధాన్యత లభించట్లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాయలసీమ, దక్షిణ ప్రాంత జిల్లాల నుంచి Janasena ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ వారిని పక్కన పెట్టారనే వాదనలు అప్పుడే వెలువడుతున్నాయి. ఈ ప్రాంత Janasena నాయకుల్లో అసంతృప్తి రాజుకుందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ముందు జాగ్రత్త పడినట్లే కనిపిస్తుంది. Janasenaకు మరో పదవిని ఆఫరు చేయనున్నారని తెలుస్తుంది. అసెంబ్లీ Deputy Speaker పదవిని Janasenaకు కేటాయించాలని ఆయన నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఈ సమాచారాన్ని Janasena అగ్రనాయకత్వానికి అందించారని, ఈ పదవి కోసం పేర్లను సూచించాలని కోరినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో కాకినాడ రూరల్ శాసనసభ్యుడు పంతం నానాజీ, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకమాధవి పేర్లను సూచించినట్లు సమాచారం. ఈ ఇద్దరిలో ఒకరికి Deputy Speaker పదవి దక్కడం ఖాయమని అంటున్నారు. మహిళా కోటాలో లోకమాధవి వైపే చంద్రబాబు, Pawan Kalyan మొగ్గు చూపారని తెలుస్తుంది.